Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము స్వీట్ కార్న్తో ఒక స్నాక్ రెసిపీ చేద్దాము. ముందుగా mokkajonna గింజలను తీసుకోవాలి. వాటిని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకున్న mokkajonna గింజలను ఒక మిక్సీ జార్లో తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీకి వేసి పెట్టుకోవాలి. మిక్సీకి వేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, గ్రీన్ చిల్లీ ముక్కలు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర కొంచెం, అందులోనే చాట్ మసాలా కొద్దిగా, పెప్పర్ పౌడర్ కొద్దిగా, జీరా పౌడర్ కొద్దిగా వేసి అందులో కార్న్ ఫ్లోర్ ఒక స్పూను, ఒక అర స్పూను రైస్ ఫ్లోరు వేసి అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అదంతా బాగా కలుపుకొని వాటిని చిన్న బాల్స్ లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. వాటిని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న patties లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గ్రిల్ ప్యాన్ పెట్టి దానిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న patties దానిపైన వేసి లైట్గా ఆయిల్ వేసి మూత వేసి 3 నుంచి 4 నిమిషాలు వాటిని వేయించుకోవాలి. తర్వాత మళ్ళా రెండో వైపునికి తిప్పి మళ్ళా మూత వేసి 3 నుంచి 4 నిమిషాలు వేయించుకోవాలి. patties వేగిపోయినవి. అంతే, sweet corn patties ready అయిపోయినవి. ఇప్పుడు మనకి sweet corn patties ready అయిపోయినవి. వాటిని టమోటో కెచప్తో తింటే బాగుంటాయి. Thank you.